హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వచ్చేసి ఏం చేస్తున్నామంటే ఇగో పండు మిరపకాయ పచ్చడి అయితే పెడుతున్నాం. కొరిం పచ్చడి అంటారు కదా, సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఈసారి. అయితే ఇది మాకు వచ్చేసి ఆర్డర్ వచ్చింది. పండు మిరపకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, మళ్ళీ చికెన్ పచ్చడి, చేపల పచ్చడి, ఇవన్నీ అయితే ప్రిపేర్ చేయడానికి అయితే ఇప్పుడైతే ఇగో ఈ మిరపకాయలను కూడా తెచ్చినాం కదా. ఇవైతే మంచిగా కడగకుండా, కడిగితే లోపలికి వాటర్ పోయి పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. అయితే ఇవన్నీ ఇట్లా మంచిగా తూడ్చుకొని నీట్గా క్లాత్ తోటి తొడిమెలు తీసుకొని కేజీ మిరపకాయలకి వంద గ్రాముల చింతపండు, పావు కిలో ఉప్పు అయితే వేసి ఇవి మెత్తగా చేసుకొని పెట్టుకున్నట్టయితే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇది చింతకాయ పచ్చడి పెట్టని వాళ్ళకి ఇదైతే మంచిగా చింతకాయ పచ్చడిలాగానే ఉంటుంది. చింతపండు వేయడం వల్ల చాలా మంచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా తినని కూడా. దుబ్బకాయలు కూడా ఉంటాయి కానీ ఇట్లా మంచిగా సన్నగా ఉన్న కాయ అయితేనే కొంచెం కారం కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇందులో గింజ కూడా నిండా గింజ ఉంటుంది. క్లీన్ చేసి మిరపపండ్లు అయితే కట్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే పొడుగ్గా ఉంటే మిక్సీలో వేసినప్పుడు సరిగా మెదగదు, ప్రాబ్లం అవుతుంది కాబట్టి మిరపపండ్లు మంచిగా వేసుకొని కేజీన్నరకి సరిపడా ఉప్పు అయితే తీసుకున్నా. చింతపండు కూడా మంచిగా పుల్లలు గిన్నె లేకుండా గింజలు లేకుండా తీసి పెట్టుకుందాం. కొంచెం ఉప్పు, చింతపండు అన్నీ కలుపుకుంటూ రుబ్బుదాం మంచిగా దీన్ని. నిల్వ పెట్టుకునే వాళ్ళైతే ఈ విధంగా నూరుకొని పచ్చడిని ఒక సీసాలో స్టోర్ చేసుకొని మనకు అవసరం ఉన్నప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ఎల్లిపాయ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని పోపు పెట్టుకున్నట్టయితే ఎప్పటికప్పుడు చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, బాక్సులోకి కానీ దోశలలోకి చాలా మంచిగా ఉంటుంది. నేనైతే ఇప్పుడైతే ఇది కొంచెం బరకగానే రుబ్బుతున్నా. మళ్ళీ రేపటి వరకు చింతపండు మంచిగా నాని మెత్తగా అవుతుంది. రేపు మళ్ళీ నాకు అరకిలో అవసరం కాబట్టి ఆ అరకిలో వరకే పోపు పెట్టి మిగతాదైతే పక్కకు పెట్టేస్తా.
ఎక్కువ మొత్తంలో పెట్టుకున్న వాళ్ళైతే గ్రైండర్లో కూడా వేసి రుబ్బించుకోవచ్చు. కేజీ రెండు కేజీలు పెట్టుకునే వాళ్ళైతే ఇంట్లోనే ఈజీగా రుబ్బుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు ఇట్లానే పెట్టేసి మార్నింగ్ మళ్ళీ ఒకసారి జీలకర్ర మెంతుల పొడి ఎల్లిపాయ వేసి పోపు పెట్టేది చూపిస్తాను. మళ్ళీ మనం ఇట్లా మిరపపళ్ళ పచ్చళ్ళలో కూడా టమాటా వేసి పెట్టుకుంటే మనం తినడానికి అంటే ఒక టెన్ డేస్ వరకు అయితే మంచిగా ఉంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి అయితే వీడియో చేసి చూపిస్తా. మా వీడియోలు చూసిన వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసినట్టయితే మేము మరిన్ని వీడియోలు మంచి మంచివి చేయడానికి మాకు కూడా వీలవుతుంది. Please support me. కొరిం పచ్చడి మూడు రోజుల తర్వాత పోపు పెట్టుకుందాం అని చెప్పాను కదా. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొన్ని వెల్లిపాయలు వేసి మళ్ళీ నూరి పోపు వేసుకుందాం. నేను పెట్టేటప్పుడు కేజీన్నర కన్నా తక్కువ ఉంది, ఎందుకంటే నేనైతే వేరే వాళ్ళకి కావాలంటే హాఫ్ కేజీ మెత్తగా నూరి ముందే పోపు అయితే పెట్టేసిన. అది వీడియో తీయలేకపోయినా కాబట్టి మళ్ళీ అయితే ఇది చేసి చూపిస్తుంది.
మళ్ళీ చెప్పు.
పోపు పెట్టుకోవడానికి ఒక చిన్న గిన్నె పెట్టుకొని పోపు అయితే పెడదాం. పచ్చడి కాబట్టి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ పోస్తున్నా, ఎందుకంటే నిలువ ఉండాలి కాబట్టి. మనము ఎక్కువ రోజులు నిలువ ఉండాలనుకుంటే కొంచెం అప్పటికప్పుడే పోపు పెట్టుకొని కూడా తినొచ్చు. ఇప్పుడైతే మూడు నాలుగు కేజీలు పెట్టుకున్నప్పుడు కొద్ది కొద్దిగా అవసరం ఉన్నంత వరకు తీసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది.
నూనె అయితే వేడెక్కింది. కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం కచ్చా బెచ్చ దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ. పోపు అయితే రెడీ అయ్యింది. ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని వేడి వేడి అన్నంలో పండు మిరపకాయ పచ్చడి, కొరిం పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి అంటారు, కొరిం పచ్చడి అంటారు. వేడి వేడి అన్నంలో పిల్లలకి లంచ్ బాక్స్లో చాలా సూపర్గా ఉంటుంది. ఇది మన వెనకటి కాలంలో చింతకాయ పచ్చడి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసుకొని మా ఛానల్ని చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడిగా అన్నం పండు మిరపకాయ పచ్చడి వేసుకొని తింటున్నాం. పచ్చడి వేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేడి అన్నంలో చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా బాగుంది. ఇందులో ఉప్పు మంచిగా మనం వేసినాం, కేజీకి వంద గ్రాముల చింతపండు లాగా వేసినాం కదా, అది కూడా చింతపండు పులుపు కూడా మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయింది. పచ్చడి అయితే చాలా బాగుంది. అన్నీ కొలతలతోటి వేసినాం కాబట్టి మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయినాయి.